Presenting one more festival collection and fabric వచ్చేసరికి మనకి మష్రూమ్ సిల్క్ సారీస్ అండి. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలా gold and silver alternative weaving butis వస్తాయండి. ఇదైతే unique attraction to the saree. And bottom వచ్చేసరికి మనకి ఇలా కంచి బోర్డర్స్ అండి, highlighted with this temple design. And colour వచ్చేసరికి మనకి రెడ్ కలర్. అండ్ మనకి అప్పర్ సైడ్ వచ్చేసరికి మనకి ఇలా స్మాల్ బోర్డర్ వస్తుందండి. Let me open the saree. And blouse వచ్చేసరికి మనకి చాలా క్లాసీగా ఇలా ఇచ్చారండి. Contrast blouse with butis and border. రెడ్కి blue colour, ఇది వచ్చి నావీ బ్లూ కలర్ బ్లౌజ్ అండి. అండ్ ఈ శారీస్కి పళ్ళు వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ స్ట్రైప్స్ పళ్ళు. పళ్ళులో కూడా మనం అబ్జర్వ్ చేస్తే we have same booties along with stripes. ఇవి చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ ఉంటాయండి. మన ఫంక్షన్స్కి కానీ ఫెస్టివల్స్కి కానీ చాలా క్లాసిక్ కలెక్షన్ అని చెప్పచ్చు. ఇలా వస్తుంది మన టోటల్ శారీ యొక్క లుక్.